Where we are waiting. There are stakeholders within, there is an entire discussion which has started after Sri Reddy's issue. Momentum అప్పుడప్పుడు గెయిన్ చేస్తుంది. మనకి ఇవి తెలుసు, this are need బేస్డ్గా వెళ్తాము, ఇష్యూ బేస్డ్గా వెళ్తున్నాము. అది మన ప్రయారిటీ అనుకోకుండా మనం ఆ, ఆ, ముందుకెళ్తున్నాం కాబట్టి it's taking a lot of time. But people like Bharadwaj garu have been yeah people like Bharadwaj garu have been an active part, not just now, even ఇప్పుడు ఈ రెడ్రసల్ మెకానిజమ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న POSH guidelines two thousand thirteen తర్వాత వచ్చినటువంటి గైడ్ లైన్స్. కానీ people like him have been in the industry and been taking up issues the way that they were supposed to do, and అప్పటికున్న మెకాన్ మెకానిజమ్స్, సిస్టమ్స్ని పట్టుకుని వాళ్ళు తయారు చేసుకున్నారు. But right now we have guidelines, we have POSH guidelines. So this panel, the way that it works, we are going according to the POSH guidelines, Prevention Prohibition of Sexual Harassment at Workplace guidelines. The act is of two thousand thirteen. ఆ గైడ్ లైన్స్తో మనం ఏమైతే ఆ, ఒక ప్యానల్, ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలో ఆ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం. ఈ కమిటీలో ప్రస్తుతం ఈ కేసు బిట్వీన్ టూ కొరియోగ్రఫర్స్ జరుగుతున్నటువంటి ఈ కేసులో I don't want to take the names of the choreographer because ఇది అసలు మనం కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాల్సిన అంశంగా భావించి we not taken the the names of the choreographers. But simultaneously ఎప్పుడైతే మనం కమిటీ కాన్స్టిట్యూట్ చేసామో, లాస్ట్ టూ వీక్స్ నుంచి ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తుంది. ఇనీషియలీ ఈ కేసు మా ముందుకి, ఈ ఈ సెక్షువల్ హారాస్మెంట్ రెడ్రసల్ ప్యానల్ ముందుకు వచ్చే ముందు, the first time it had appeared, surfaced, was with the media. పాప, she's a very tender, very young girl. Mind మనమందరం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, the person who's alleged right now is a very big person. Accuse చేయబడినటువంటి పర్సన్కి పొజిషన్ హయ్యర్గా ఉంది, అథారిటీ ఎక్కువ ఉంది. The girl who's accused is a మైనర్గా ఉన్నప్పటి నుంచి సినిమా ఇండస్ట్రీలో వర్క్ చేస్తుంది. So let us keep the age factor always దృష్టిలో పెట్టుకుందాం. Let's be sensitive in asking questions, let's be sensitive అనే ఉద్దేశంతో కమిటీ వర్క్ చేస్తూ వస్తుంది. The first time when the నేను ఇది ఎందుకు మళ్ళీ ఏజ్ ఫ్యాక్టర్ కోసం అని మళ్ళీ కమిటీకి వచ్చాను, బట్ ఫస్ట్ టైం ఈ పాప తనకు జరుగుతున్నటువంటి విషయాలు చెప్పుకోవడానికి she has approached a few of our media channels. I don't want to take the name of them, but she has approached the media channels. The media channels have been really good with her at that point in time. ఇది మీడియాకు వస్తే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, నువ్వు వెళ్ళాల్సింది చేంబర్కి అని చెప్పి భరద్వాజ్ గారి దగ్గరికి, సుప్రియ గారి దగ్గరికి తన ఇష్యూని తీసుకుని ఆ అమ్మాయికి సపోర్ట్ చేసి ఫస్ట్ పంపించారు. So she had come actually to the to these industry పెద్దలు ఎవరని అనుకుందో వాళ్ళ దగ్గరికి తను ఫస్ట్ సెక్షువల్ హారాస్మెంట్ కంప్లైంట్ కంటే ముందు తనకి ఇండస్ట్రీలో వర్క్ కావాలి, నా వర్క్ బాగా జరగట్లేదు, నాకు I'm being harassed in the name of work అంటూ మీడియా దగ్గరికి వెళ్తే, media did not pick that up case. In fact, they supported and they sent it to the right channel, wherein Bharadwaj garu and